Titanic ship సముద్రంలో మునిగిపోయిన తర్వాత కొంతకాలం అతిపెద్ద ఓడల నిర్మాణం ఆగిపోయింది. కానీ 1979లో Japan సీవైస్ జెయింట్ అనే అతిపెద్ద నౌకను నిర్మించింది. 1974 నుండి 79 మధ్య Japan company Sumitomo Heavy Industries దీనిని తయారు చేసింది. ఈ నౌక పొడవు టైటానిక్ షిప్ కంటే 2 రెట్లు ఎక్కువ. మొదట ఇది కార్గో షిప్గా సేవలందించింది. గ్రీకు వ్యాపారవేత్త కోసం Japan లోని ఓపమ్మా షిప్ యార్డ్లో ఈ నౌక నిర్మించడం ప్రారంభించారు. అయితే ఓడ నిర్మాణం చాలా ఆలస్యం కావడంతో ఆర్డర్ చేసిన వారు దానిని నిరాకరించారు. అప్పటికి నౌక పేరు కూడా పెట్టలేదు. ఆ తర్వాత తయారీ సంస్థ, ఆర్డర్ చేసిన యజమానికి మధ్య సుదీర్ఘ న్యాయ పోరాటం జరిగింది. ఓపమ్మ షిప్ యార్డ్లో ఈ అతిపెద్ద నౌకను నిర్మించడం వల్ల దీనికి మొదట్లో ఓపమ్మ అని పేరు పెట్టారు. కంపెనీ దీనిని ఆ తర్వాత చైనాకు అప్పగించడం జరిగింది. చైనా చేతులకు చేరిన తర్వాత దీనికి సీవైస్ జెయింట్ అని పేరు పెట్టారు. ఈ నౌక అప్పట్లో ముడి చమురు రవాణా చేయడానికి ప్రధానంగా ఉపయోగించేవారు. 1988లో సీవైస్ జెయింట్ నౌక ఇరాన్ నుంచి చమురు తీసుకొని బయలుదేరి లారక్ ద్వీపంలో ఆగింది. అప్పటి ఇరాక్ అధ్యక్షుడు సద్దాం హుసేన్ వైమానిక దళం ఈ నౌకపై దాడి చేసింది. ఆ సమయంలో ఇది చాలా వరకు దెబ్బతింది. ఈ ఓడను మరమ్మతులు చేయడానికి 1988లోనే $100 మిలియన్ ఖర్చయింది. నేడు ఆ మొత్తం విలువ సుమారు $265 మిలియన్. ఇండియన్ కరెన్సీ ప్రకారం సుమారు 2212 కోట్ల రూపాయలు. సీవైస్ జెయింట్ నౌక దాదాపు 1500 అడుగుల పొడవు ఉంది. 1988 తర్వాత దీనిని పూర్తిగా మరమ్మతు చేసి 1991లో నార్వేజియన్ కంపెనీకి విక్రయించారు. 1991 తర్వాత 2009లో గుజరాత్లోని అలంగ్ షిప్ బ్రేకింగ్ యార్డ్కు చేరుకుంది. ఆ తర్వాత దీనిని కూల్చివేశారు. ప్రస్తుతం ఇది హాంకాంగ్ మార్కెటింగ్ మ్యూజియంలో ఉన్నట్లు తెలుస్తోంది.